హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ముందుగా అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఈసారి అమ్మవారి అవతారాలు పదకొండు వచ్చాయి కదా. ఈరోజు నాలుగవ రోజు కాత్యాయని దేవి అలంకారం. కాత్యాయని దేవికి ఇష్టమైన ప్రసాదము గుడాన్నం. ఈ గుడాన్నము లలితా సహస్రనామాల్లో వివరించబడిందండి. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలన్నీ లలితా సహస్రనామాల్లో ఉంటాయి. అయితే ఈ గుడాన్నాన్ని చిన్న చిన్న చిట్కాలతో టెంపుల్ స్టైల్లో టేస్టీగా తయారు చేసి అమ్మవారికి నివేదిద్దాము.
ఈ రెండు రెండు స్పెషాలిటీస్ ఉన్నాయండి. ఒకటి అమ్మవారి కాత్యాయని అవతారం అలంకారానికి ప్రసాదము, మరియు ఈరోజు అట్ల బతుకమ్మ. అట్ల బతుకమ్మ కోసం అట్ల కూడా ఎలా తయారు చేయాలి, బతుకమ్మను ఎలా పేర్చాలి, చాలా విశేషాలు మాట్లాడుకుందాం.
ముందుగా స్టవ్ పైన ఒక మందపాటి కళాయి తీసుకొని దానిలో త్రీ అండ్ హాఫ్ గ్లాసెస్ బెల్లం వేసి కొన్ని వాటర్ పోయాలి. హాఫ్ గ్లాస్ వాటర్ పోసి పాకానికి రెడీ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి పాకం వచ్చేంత వరకు. పాకం అంటే బాగా ముదురు పాకం కాదండి, కరిగిపోతే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గ్లాసు అన్నం వండి పెట్టుకున్నానండి నేను రెడీగా. దాన్ని ఈ పాకంలో వేసుకోవాలి. వేసుకొని ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. ఈ పాకంలో ఇలాగే ఉడికిస్తూ ఉండాలన్నమాట. తర్వాత ఓ ఫైవ్ మినిట్స్కి ఒకసారి వన్ స్పూన్ నెయ్యి వేసి మళ్ళీ కలుపుకోవాలి. కలిసేలా మొత్తం కలుపుకోవాలి. ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా త్రీ టైమ్స్ వేసానండి నెయ్యి నేనైతే. ఇలా మొత్తము దగ్గరికి అయ్యే వరకు వేసుకున్న ఇలా దగ్గరికి అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక చిన్న బాండి పెట్టుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని జీడిపప్పులు వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత మనం ఉడికించిన అన్నంలోకి వేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఇది తీసుకెళ్ళి అమ్మవారికి ప్రసాదంగా నివేదిస్తాను. ఇప్పుడు టూ గ్లాసెస్ బియ్యం తీసుకొని వన్ గ్లాస్ మినపప్పు ఓ పెద్ద స్పూన్తో శనగపప్పు వేసి నానబెట్టాను. ఇలా మూడు నాలుగు గంటలు నానిన తర్వాత తీసు దాంట్లో కొంచెం షుగర్ వేసి కొంచెం బేకింగ్ పౌడర్ వేసి ఇలా దోశల్లాగా పోసి బతుకమ్మ దగ్గర తీసుకెళ్ళడానికి రెడీ అవుతున్నామండి. మొత్తం దోశలు వేసిన తర్వాత బతుకమ్మ దగ్గరికి తీసుకెళ్ళాము. అట్ల బతుకమ్మ రోజు ఇలా ఎంజాయ్ చేసాము. ఇంట్లో తీసుకొచ్చిన అట్లని మేము ఇక్కడికి తీసుకొచ్చాము. ఇలా అందరం కలిసి ఆట ఆడుకున్న తర్వాత ప్రసాదాన్ని, అట్ల ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టాము. మీరు ఎలా చేశారు బతుకమ్మ?